భారత సాయుధ దళాల అజేయ స్ఫూర్తిని గౌరవించుకోవడం మన దేశానికి గర్వకారణమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని షాపూర్ నగర్ చౌరస్తా నుంచి సూరారం కట్టమైసమ్మ దేవాలయం వరకు 5K run నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పాల్గొన్నారు. కార్గిల్ యుద్ధంలో అమరులైన సైనికులకు నివాళులర్పించారు.
మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ కానీ, అంతకుముందు జరిగినటువంటి ఈ ఊరి సర్జికల్ స్ట్రైక్ కానీ ఎన్నిసార్లు చేసినా పాకిస్తాన్ చిత్తుగా ఓడిపోయినా ఇంకా వాళ్ళకు బుద్ధి రాలేదు. ఇంకా భారతదేశం పైన అనేక రకాలైన ప్రయత్నాలు చేసి ఉగ్ర దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు, పరోక్షమైన దాడులు చేస్తున్నారు. ప్రత్యక్షమైన దాడులకు వాళ్ళకు ధైర్యం లేదు. కాబట్టి భారతదేశము ఈరోజు మరొకసారి ఈ సందర్భంగా పాకిస్తాన్కు హెచ్చరిస్తూ ఉంది, భారతదేశం మీద వస్తే తప్పకుండా మళ్ళీ మళ్ళీ మీరు ఓడిపోవాల్సినటువంటి ఒక పరిస్థితి వస్తుంది. మీ యొక్క దేశము ఈరోజు ఉన్నటువంటి ఏదైతే ఉందో మీ యొక్క ప్రజల్ని మీరు కాపాడుకునే కానీ భారతదేశం మీద వస్తే మాత్రం ఇక్కడ సైన్యమే కాదు, ఇక్కడ ఉన్న యువత ప్రజలు అందరూ కూడా మిమ్మల్ని ఇక్కడ ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ కార్గిల్ విజయ దివస్ అనేది విద్యార్థులు కానీ యువతకు కానీ ఒక ఉత్సాహమైనటువంటి ప్రోత్సాహమైనటువంటి దినంగా ఉండాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కార్గిల్ దివస్ని ఈరోజు జరుపుకుంటాం.